Senior spokesperson Harivardhan Reddy గారు, మా నిర్మల్ డిసిసి శ్రీహరి గారు, బోత్ అభ్యర్థి ఆడే గజేందర్ గారు, మా సిర్పూర్ అభ్యర్థి ఏం పేరు మొత్తం పేరు రావి శ్రీనివాస్ గారు, శ్యామ్ నాయక్ గారు, మా బాల్కొండ అభ్యర్థి సునీల్ రెడ్డి గారు. కొద్దిగా లేవండి మీరు, ప్రెస్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. మీరు బయట కొండ అవే బార్ బయట బోలో సప్న అప్న లోంకు పూర్వం బార్ బయట బోలో, బయట కూర్చోండి అమ్మా ప్లీజ్. వెనక కూర్చోండి, వెనక కూర్చోండి, వెనక కూర్చోండి, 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 పూరా బయట బోలో, అందరు బయట. మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, కూర్చోండి అమ్మా, కూర్చోండి, లేవద్దు, కూర్చోండి. రేవంత్ రెడ్డి గారు పీసీసీ అయిన మొదట్లో రెండు వేల ఇరవై ఒకటి ఆగస్ట్ ఆగస్ట్ తొమ్మిదిన క్విట్ ఇండియా దినోత్సవం రోజున మేము ఆనాడు క్విట్ టీఆర్ఎస్ అనే నినాదంతో దళిత గిరిజన దండోర పేరిట ఇంద్రవెల్లిలో మెగా బహిరంగ సభ నిర్వహించినాం. ఆ సభ ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఆ ప్రజాస్వామిక పాలనకి అంతమొందించడంలో అంకురార్పణ చేసింది. లక్షల మంది జనం ఆ రోజు ఆ సభలో పాల్గొనడం, అక్కడ స్థానిక గిరిజన నాయకుడు ఎడమా బుజ్జు గారు ప్రేరణతో గొప్ప బహిరంగ సభ నిర్వహించినాము. ఆ సభ ద్వారా మొదలైనటువంటి మా ప్రచార కార్యక్రమం, ఆ తర్వాత ఎన్నో విజయభేరి కార్యక్రమాలు, విద్యార్థి గర్జనలు, మహిళా గర్జనలు, నిరుద్యోగ గర్జనలు ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. తుదకి ప్రజలు బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క అరాచకాలను గుర్తించి మాకు మెజార్టీ స్థానాలు ఇచ్చి పట్టం కట్టడం జరిగింది. ఆనాడు రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షులుగా ఇంద్రవెల్లి స్తూపం వద్ద ఎడమా బూజుతో పాటు అక్కడ ఉన్న స్థానిక నాయకులందరితో మాట్లాడి, మేము ప్రభుత్వంలోకి రావడం తథ్యం, వచ్చిన వంద రోజుల లోపట ఇంద్రవెల్లి అమర స్తూపం వద్ద ఒక స్మృతి వనాన్ని నిర్మిస్తామని, అప్పుడే అప్పుడే వారికి నిజమైన నివాళి. దాంతోపాటు ఆనాడు ఇంద్రవెల్లిలో జరిగిన సంఘటనలో చనిపోయినటువంటి కుటుంబాలన్నీ కూడా అన్ని రకాలుగా ఆదుకుంటామనే మాట చెప్పడం, అది తూచా తప్పకుండా రూపకల్పన జరగడం. ఇవాళ మళ్ళీ రెండు ఫిబ్రవరి రోజున ముఖ్యమంత్రి గారు ఆనాడు పీసీ అధ్యక్షుడు హోదాలో అక్కడికి వచ్చినారు. ఇవాళ పీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి హోదాలో ఇంద్రవెల్లి సందర్శిస్తారు. అమరవీరుల స్తూపం వద్ద నిర్మించినటువంటి స్మృతి వనాన్ని ప్రారంభిస్తారు. ఆ పక్కనే ఆ తర్వాత అంతకుముందు అక్కడ దేవాలయం కెస్లాపూర్ కెస్లాపూర్లో నాగోబా దేవాలయాన్ని సందర్శిస్తారు. ఆ తర్వాత ఇంద్రవెల్లి చేరుకుంటారు. స్మృతివనం ప్రారంభం తర్వాత గొప్ప బహిరంగ సభ. ఏ బహిరంగ సభ అయితే ఆనాడు మేము అధికారంలోకి రావడానికి దోహదపడిందో అలాంటి మరొక బహిరంగ సభ రేపు పార్లమెంట్ ఎన్నికల నాటికి మళ్ళీ ప్రజలు మాకు మెజార్టీ స్థానాలు ఇచ్చే దశగా ఈ సభ, ఆ సభ ఆనాడు మాకు అసెంబ్లీలో గెలవడానికి దోహదపడితే రేపు మేము రెండు తారీఖున తలపెట్టే సభ ఈ రాష్ట్రంలో మతోన్మాద శక్తుల్ని, మతం పేరిట దేవుడి పేరిట రాజకీయాలు చేస్తున్నటువంటి శక్తుల్ని అరాచకంగా తొమ్మిదిన్నరేళ్ళు రాష్ట్ర పరిస్థితిని అధోగతి చేసి రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసినట్టు టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొని అత్యధిక స్థానాలు గెలిచే విధంగా ఈ బహిరంగ సభ మాకు అంకురార్పణ కాబోతా ఉంది. నేను ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల ప్రాంత ప్రజలకి, చుట్టుపక్కల ప్రాంతాలందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆనాడు రెండు గంటలకు జరిగే బహిరంగ సభలో పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావాలి. ఈ బహిరంగ సభ విజయవంతం చేసుకొని రానున్న పార్లమెంట్ ఎన్నికలకి ఇది శంఖారావం కాబోతా ఉంది కాబట్టి అక్కడ ప్రజలందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇన్ఛార్జ్ మంత్రి గారు సీతక్క గారు, అక్కడ నియోజకవర్గానికి చెందినటువంటి సీనియర్ నాయకులంతా కూడా ఇవాళ సెక్రటరియట్లో మీటింగ్ జరిగింది. ఇప్పుడు ఇక్కడ వేం రాజేంద్ర రెడ్డి గారు, మేము అందరం కూడా మా ఎమ్మెల్యేలతో అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్తో మీటింగ్ చేసినాం. ఈ బహిరంగ సభ కనీ విని ఎరగని రీతిలో పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని అందరూ కూడా నిర్ణయించుకున్నారు. రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి సీతక్క గారి నేతృత్వంలో ఇంద్రవెల్లిలో మరొక సన్నాహక సమావేశం ఉంటుంది. రెండు తారీఖున రెండు గంటలకి మాత్రం బహిరంగ సభ, పరిపూర్ణ బహిరంగ సభ ఉంటుంది. దాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, శాసనసభ్యులు, కాంగ్రెస్ శ్రేణులంతా కూడా పాల్గొనే ఈ సభ రానున్న పార్లమెంట్ ఎన్నికలకి నాంది కాబోతా ఉంది. మిత్రులు, ఇప్పుడు ఎడమ బుజ్జు ఖానాపూర్ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తూ, నేను ముందుగా అత్యంత అదృష్టవంతుని. ఎందుకంటే గౌరవ పిసిసి హోదాలో ఇంద్రవెల్లిలో మీటింగ్ పెట్టడం, అదేవిధంగా ఈరోజు సీఎం హోదాలో మరి నా దగ్గరనే మరి ఇంకో మీటింగ్ ఏర్పాటు చేయడం, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నా ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి మరి కెస్లాపూర్ దర్శించి మరి ఇంతకుముందే మహేష్ అన్న చెప్పినట్టు ఇంద్రవెల్లి మీటింగ్కి పెద్ద ఎత్తున లక్ష మందితో పాటు ఇంకా చాలామందిని ఇప్పుడే మాట్లాడమని జరిగింది. మరి ఇంద్రవెల్లి వచ్చిన తర్వాత సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లతోటి వాళ్ళతోటి కూడా సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా కొన్ని ఇనాగ్రేషన్ పాయింట్స్ అక్కడనే ఇనాగ్రేషన్ చేయబోతున్నారు అఫీషియల్గా. దాని తర్వాత బై హెలికాప్టర్ ద్వారా ఇంద్రవెల్లి అమరవీర స్తూపంలో వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ స్మృతివనం ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మాట ఇవ్వడం అనేది జరిగింది. అక్కడ ఎవరైతే అమరులైనరో వాళ్ళందరినీ ఆదుకుంటాం, మరి ఆ స్మృతివనంగా తీర్చిదిద్దామని మాట ఇవ్వడం అనేది జరిగింది. ఇచ్చిన మాటకి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. మరి అక్కడ నా ప్రాంతంలో నేను కూడా ఎమ్మెల్యే కావడం, మరి నేను ఎమ్మెల్యే ఉండగా గౌరవ ముఖ్యమంత్రి నా దగ్గరనే మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేయడం, మరి ఆ కుటుంబాలను అందరూ ఎంతోమంది వచ్చారు ఆ రోజుల్లో, కానీ ఎవరు కూడా ఆ యొక్క స్మృతివనానికి కావచ్చు ఆ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేద్దామనే ఆలోచన ఎవరికి కూడా రాలేదు. కానీ ఈరోజు స్మృతివనంతో పాటు అదేవిధంగా క్రైమ్ ప్రాజెక్ట్ సంబంధించిన నివేదికలు కూడా మేము పంపించడం అనేది జరిగింది. దానికి కూడా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి మరి దానికి సంబంధించి కూడా మరమ్మతుల విషయంలో కూడా ఏ పూర్తి స్థాయిలో నివేదికలు తయారు చేయడం అనేది జరిగిందని మాకు మా దృష్టికి రావడం అనేది జరిగింది. కాబట్టి ఆ ప్రాంత ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నా, ఆదివాసీ బిడ్డల్ని కావచ్చు, ఆ ప్రాంత కాంగ్రెస్ శ్రేణులు కావచ్చు, నేను కోరుకునేది ఒకటే, మరి గౌరవ ముఖ్యమంత్రి మా ప్రాంతాలకు రావడం చాలా శుభసూచిక. పెద్ద ఎత్తున ఆ ప్రాంతవాసులందరూ కూడా మరి క్షేత్రస్థాయిలో భూస్థాయి నుంచి ప్రతి కార్యకర్త ప్రజలందరినీ కూడా తరలించే విధంగా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రేపు కూడా గౌరవ మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి వారి సీతక్క గారు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి గౌరవనీయులు మహేష్ అన్న గారు, అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా ఇన్ఛార్జ్ మా ఏవైతే ఎమ్మెల్యేలు ఇచ్చారో వాళ్ళందరూ కూడా రాబోతున్నారు. కాబట్టి రేపు కూడా పదకొండు గంటలకి ఇంద్రవెల్లి అమరవీర స్తూపంలో సన్నాహక సమావేశం ఉంటుంది. ఈ సమావేశానికి కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
Thank you అండి. జాతీయ నాయకులు ఈ కార్యక్రమానికి రావట్లేదు, ముఖ్యమంత్రి గారే ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమం ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రులు, శాసనసభ్యులు అందరూ కూడా హాజరవుతారు.
ఆనాడు జరిగినటువంటి సంఘటన ఆ విషయంలో మేము ఎప్పుడైతే ఇరవై రెండు ఇరవై ఒకటిలో మీటింగ్ పెట్టినామో ఆ మీటింగ్లో చాలా వివరంగా మాట్లాడినాము. జరిగిన సంఘటన చింతిస్తూ తీర్మానం కూడా చేసినాము. ఇదొక చరిత్ర, గతం చరిత్ర. ప్రభుత్వాలు ఏమైనా పార్టీలు ఏమైనా జరిగిన సంఘటన దురదృష్టకరమైన మాట చెప్పడం జరిగింది. ఆ తర్వాతే ఎన్ని అభ్యంతరాలున్నా ప్రజలు ఆదరించినారు. ఆ బహిరంగ సభ ఘనంగా సక్సెస్ అయింది. ఆనాడు సంకల్పం తీసుకున్నారు రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ స్తూపం కట్టి దాంతోపాటు అక్కడ ఒక స్మృతివనాన్ని నిర్వహిస్తామని నిర్మిస్తామని. స్తూపం ఉంది, స్తూపం చుట్టూ స్మృతివనం నిర్మిస్తా ఉన్నారు. ఆ సంఘటనలో జరిగినటువంటి సంఘటనలో అసులు బారిన వారు వారి కుటుంబాన్ని కూడా ఆదుకుంటామన్నమాట చెప్పడం జరిగింది. Thank you.